Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్షిప్కి కూడా ఒక హద్దు ఉంటుంది. కానీ ఆ ఫ్రెండ్షిప్ దాటి వెళితేనే మనిషిలో ఉన్న ఆశలు, కోరికలు పెరిగిపోతాయి. ఎదుటి మనిషికి మన మీద చూపిస్తున్న ఫీలింగ్స్ వారు గుర్తించకపోయినా వాళ్ళ కళ్ళల్లో మన మీద చూపిస్తున్న ప్రేమ ఏంటి అనేది మనకు అర్థమైపోతుంది. అది కూడా తెలుసుకోలేనంత పొజిషన్లో ఉన్నారా, లేకపోతే చిన్న పిల్లాడు ఏమీ తెలియనివాడు అని అనుకుంటున్నాడా మీ ఆకాష్ మామ అని సీరియస్గా మాట్లాడుతుంటాడు భార్గవ్. పాపం మా మామ అమాయకుడు, అవన్నీ ఎలా తెలుస్తాయి? చిన్నప్పటి నుంచి వర్షానే తను ప్రేమిస్తున్నాడు అని అనుకోవటంతో అదే ప్రేమ, అలానే వర్షానే పెళ్లి చేసుకోవాలి అని అనుకోవటంతో తను మేఘన మీద చూపిస్తున్న ఎఫెక్షన్ని ప్రేమ అని తెలుసుకోవటానికి కాస్త టైం పట్టింది. అది కూడా అర్థం చేసుకోకపోతే ఎలా, ఇలా గుర్రుగా ఉంటారు ఏంటో అని అంటుంది భార్గవి. టైం పట్టింది అని ఎంత సింపుల్గా చెప్తున్నా మా అమ్మ అప్పుడు ఎంత బాధపడింది అంటూ తను మేఘన పక్కనే కూర్చొని ఒకవైపు మేఘన తప్పులేదు, మేఘనాదే ప్రేమ అంత గొప్ప అన్నట్లుగా వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతుంటాడు భార్గవ్. అంత బాధపడే బదులు మనసులో ఉన్న ప్రేమను చెప్పవచ్చు కదా. తన మనసులో ఉన్న ప్రేమ చెప్పి ఉంటే ఖచ్చితంగా నా మామ తన మనసులో ఉన్న ప్రేమను గుర్తించేవాడేమో. అప్పుడేమో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని తనకు తెలిసి ఉండేవి. అన్నీ మీ మనసులో ఉంచుకొని మమ్మల్ని అంటే మేం మాత్రం ఏం చేస్తాం? అంతే కదా మామ, వాళ్ళే మనసులో మాటలు బయటకు చెప్పకుండా మనల్ని అంటారెందుకు అని అంటుంది భార్గవి. ఎలా చెప్తుంది, ఎలా చెప్పగలుగుతుంది? ఒకవైపు మా అమ్మ మీద ప్రేమ చూపిస్తూ మరోవైపు మమ్మీని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటే మనసులోని మాటలను ఎలా బయటకు చెప్పగలుగుతుంది, ఎలా బయటకు వస్తాయి అని భార్గవ్ సీరియస్ అవుతుంటాడు. అలా వీళ్ళిద్దరూ ఎక్కడి నుంచి ఎక్కడికో మాటలు తీసుకొని వెళుతూ పర్సనల్గా వెళ్తున్నట్లుగా అక్కడ ఉన్న అందరికీ అనిపిస్తూ ఉండటంతో వాళ్ళిద్దరిని ఆపటానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరూ ఏమాత్రం ఆగకుండా ఒకరికి ఒకరు ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. అదేదో వాళ్ళిద్దరి పర్సనల్ గొడవే అయినట్లుగా. అందరికీ కూడా వీళ్ళిద్దరూ చాలా డీప్గా వెళ్ళిపోయి పర్సనల్గా గొడవ పడుతున్నారు అనిపిస్తుంది. అప్పటి వరకు ఏదో సరదాగా మాట్లాడుకుంటున్న మాటలు కాస్త సీరియస్గా అయిపోవటంతో అందరూ కూడా ఆలోచనలో పడతారు. వీళ్ళిద్దరిని ఎలా ఆపాలి, నార్మల్గా చెప్తే ఆగేలా లేరే అనుకుంటూ. నువ్వు ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చి నన్ను కలిసి డైరెక్ట్గా నాకు ముద్దు పెట్టినప్పుడు నీ మీద నాకు అప్పుడే ప్రేమ కలిగిందా ఏంటి? భయం వేసింది. ఒకడు వచ్చి నాకు ముద్దు పెట్టడం ఏంటి అని కోపం కూడా వచ్చింది. ఆ తర్వాత కదా నేను నిన్ను ప్రేమించింది, ఇలా పెళ్లి వరకు మనం వచ్చింది. సడన్గా ఒక్క నిమిషంలోనే తెలిస్తే అది ప్రేమ ఎందుకు అవుతుంది? కొంతమందికి మనిషిని చూసిన వెంటనే తన సోల్మేట్ అని అర్థమైపోతుంది. మరొక మనిషికి నిదానంగా వాళ్ళతో ట్రావెల్ చేస్తే వాళ్ళతో జీవితం మనకి బాగుంటుంది అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా తెలుస్తుంది. పాపం మా మామకు లేటుగా తెలిసింది. దానికే మీరు ఇంత ఇబ్బంది పెట్టాలా? ఎదుటివారి ఫీలింగ్స్తో ఆడుకుంటూ ఉన్న మిమ్మల్ని మేము ఇబ్బంది పెడతామా? మమ్మల్ని మీరు ఏడిపిస్తూ ఉంటారు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేంతట వాళ్ళమా మేము అని వెటకారంగా అన్నాడు భార్గవ్. అయినా నేను ముద్దు పెట్టి నువ్వు నా పెళ్ళానివి, నేను నీ మొగుడిని, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తే మాత్రం నువ్వు నమ్మావా ఏంటి? నమ్మలేదు కదా. అలా 2 నెలల పాటు నేను నీ వెనక తిరిగి నువ్వు నన్ను గుర్తించి మాట్లాడి అన్నీ అయిపోయిన తర్వాత నీ కలలో నీ బీ స్క్వేర్గా నేను వచ్చాను అని తెలిసి అప్పుడు కదా నువ్వు నన్ను ప్రేమించింది. అప్పటి వరకు నువ్వు నన్ను ప్రేమించావా? లేదు కదా. ఆకాష్, రేయ్ అదేంట్రా అన్నీ అయిపోయి మనం కలిసిపోతే మనిద్దరి గురించి వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారేంటి? ఏదో సరదాగా ప్రేమ గురించి మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటే వీళ్ళిద్దరి మాటలు వింటుంటే చాలా దూరం వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుందే అని కళ్ళతోనే మాట్లాడుకుంటూ వాళ్ళని ఆపటానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ వాళ్ళు ఆగుతారా? వాళ్ళ మాటల ప్రవాహం అలా కొట్టుకుపోతూనే ఉంది. ఎలా ప్రేమిస్తారు? అప్పటి వరకు నేను నా బీ స్క్వేర్ని మొగుడిగా ఊహించుకుంటూ వచ్చాను. ఒక్కసారిగా మధ్యలో నువ్వు వచ్చి నేనే నీ మొగుడిని అంటే ఊకొట్టి ఊరుకుంటారా ఏంటి? నిన్ను కొట్టకుండా నార్మల్గా మాటలతోనే చెప్పాను. వేరే వాళ్ళు అయితే నా ఖచ్చితంగా నిన్ను నీ పోలీస్ స్టేషన్ లోపలే పెట్టి లాఠీ దెబ్బలతో కొట్టించేవాళ్ళు. లాఠీ దెబ్బ రుచి ఎలా ఉంటుందో నీకు కూడా తెలిసి వచ్చేది అని అన్నది. కొట్టిస్తావే కొట్టిస్తావు, అంతటి గటికిరాలివే నువ్వు. మనసులో ఉన్న ప్రేమను బయటకు చెప్పటం తెలియదు కానీ ఇలా నా మీద మాత్రం ఎగరటం బాగా వచ్చు అని అన్నాడు. నా మనసులో ఉన్న ప్రేమ నీకు చెప్పకుండానే నువ్వు నా మెడలో తాళి కట్టావా? నేను నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా నువ్వు నా భార్గవి అంటూ నా వెనక తిరుగుతూ ఉంది. నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటే నన్ను వదిలిపెడతావా? లేకపోతే బలవంతంగా పెళ్లి చేసుకుంటావా? అది ఏమీ జరగదు కదా. నా మనసులో ప్రేమ పుట్టించే వరకు వెయిట్ చేస్తుంటావు కదా. లేదంటే పోలీసు కదా క్రిమినల్లా ఆలోచించి అందరూ చేసినట్లుగా నాకేదైనా అన్యాయం చేస్తావా అని ఆమె మ్యాటర్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకుని వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ వింటూ ఉన్న అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వీళ్ళేంట్రా బాబోయ్, వాళ్ళ పర్సనల్కి మించి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. పెళ్లి జరిగి 2 రోజులు కాలేదు, అప్పుడే విడిపోయేటట్లు ఉన్నారే, ఆపండి అని ఒకవైపు ఆకాష్, మరోవైపు మేఘన ఇద్దరిని ఆపుతున్నా కూడా ఇద్దరు ఆగరు. ఆ మాటలన్నీ వింటున్న పవన్ మనసులో అయితే అమ్మో ప్రేమంటే ఇలా ఉంటుందా అన్న భయం మాత్రం మనసులో నిండిపోయింది. ఇక ఆ భయం అతడి జీవితంలో నుంచి ఎప్పటికీ పోదేమో.
ఇక నరేష్ జగదీష్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని కోపంగా కిందకు విసిరేస్తారు. వాళ్ళిద్దరూ ఎంతసేపటికి సైలెంట్ అవ్వకపోవటంతో అప్పుడు ఆ ఫ్లవర్ వాజ్ కింద పడి పగిలిపోవటంతో ఆ సౌండ్కి ఇద్దరు సైలెంట్ అయ్యి వాళ్ళ వైపు చూస్తారు. ఏం చేస్తున్నారు మీరిద్దరు? ఏదో సరదాగా ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉంటే మీరిద్దరు టాపిక్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళారు? వాళ్ళిద్దరూ బాధలు పడ్డారో కష్టాలు పడ్డారో ఒకరి ప్రేమను ఒకరు తెలియజేసుకున్నారు. ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడి కష్టపడి వాళ్ళ ప్రేమను వాళ్ళు గెలిపించుకొని ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మీరెందుకు ఆ విషయాన్ని గుర్తు తెచ్చి లేవనెత్తి ఇంతవరకు తీసుకుని వచ్చి గొడవ పడతారు? మీ విషయంలో కూడా అదే జరిగింది అంటూ నరేష్ సీరియస్ అవ్వటంతో అప్పుడు భార్గవ్ భార్గవి ఇద్దరు కూడా తప్పు చేసిన వాళ్ళలా తలదించుకొని ఉన్నారు. ఏదైనా ఉంటే సమస్యకు పరిష్కార మార్గం చూడాలి, కానీ మీరు ఇంకా ఆ ప్రాబ్లంని పెంచే విధంగా చేస్తున్నారే కానీ తగ్గించడం లేదే అని సీరియస్ అవ్వటంతో సారీ అని ఇద్దరు కూడా ఒకేసారి చెబుతారు. ఏంటి సారీ? ఇంకొకసారి మీరిద్దరూ ఇలా మాట్లాడారో మీ ఇద్దరిని ఏం చేస్తానో నాకే తెలియదు అని జగదీష్ వార్నింగ్ ఇవ్వటంతో అమ్మో వద్దు తాతయ్య వద్దు, మీరు చెప్పినట్లే వింటాం అని ఇద్దరు కూడా ఒకేసారి అంటారు. అప్పుడు నరేష్ జగదీష్ ఇద్దరూ శాంతించి సరే సరే అందరి లవ్ స్టోరీల గురించి మాకు తెలుసు కానీ మీ లవ్ స్టోరీ గురించి మాకెవ్వరికీ తెలియదు, ముందు మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి వింటాం అని అనటంతో అప్పటి వరకు ఉన్న కోపం పోయి శాంతంగా ఇద్దరు సిగ్గుతో ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఏంటి ఇప్పటి వరకు తారాజువ్వలా ఒకరి మీదకు ఒకరు ఎగిరెగిరి పడ్డారు, ఇప్పుడేమో నీళ్లు పడ్డ చిచ్చుబుడ్డిలా ఇలా సైలెంట్ అయిపోయారేంటి, నోరు తెరిచి మాట్లాడండి అని అన్నారు. అప్పటి వరకు సిగ్గుతో ముడుచుకుపోయిన భార్గవి ఒక్కసారిగా పైకి లేచి, తాతయ్య ఇప్పుడు మీ మనవడు నా మీద ప్రేమ తనకు ఎలా కలిగింది అనే విషయాన్ని మా ప్రేమ గురించి చెప్పాలి, నన్ను ఎప్పుడు చూశాడో చెప్పాల్సిందే, లేకపోతే నేను వదిలిపెట్టను, ఎన్నిసార్లు అడిగినా కూడా నాకు ఇప్పటి వరకు చెప్పనే లేదు తెలుసా, చాలా సంవత్సరాల క్రితం చూశాను, ఎప్పటి నుంచో నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే నా మనసులో దాచుకున్నాను, నువ్వే నా భార్య అని ఫిక్స్ అయిపోయాను, నిన్నే నా భార్యగా నా గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తున్నాను అని ఎన్ని మాటలైనా చెప్తాడు. కానీ ఎప్పుడు చూశాడో ఎక్కడ చూశాడో ఎలా చూశాడో అనేది మాత్రం అస్సలు చెప్పటం లేదు. ఇప్పుడు మన అందరి సమక్షంలో మీరు అడుగుతున్నారు కాబట్టి తన ప్రేమ గురించి పూర్తిగా ఇక్కడ ఉన్న అందరికీ చెప్పాలి మీ మనవడు అని అన్నది. అబ్బా భార్గవి, చెప్పేది అర్థం చేసుకోవే, ఇప్పుడు అందరి ముందు చెప్పటం అవసరమా, నువ్వు ఒక్కదానివి ఉన్నప్పుడు చెప్తానులే అని అతను ఆమెకు సర్ది చెప్తూ ఉంటాడు. కానీ లేదు, నువ్వు చెప్పాల్సిందే, అది కూడా అందరి ముందు. నేను ఒక్కదానిని ఉంటే నువ్వు చెప్పకుండా ఏదో ఒక మాయ మాటలు చెప్పేసి నన్ను మాయ చేసేసి చెప్పకుండా తప్పించుకుంటూ ఉంటావు. ఇప్పటికి ఎన్నిసార్లు తప్పించుకున్నావు, ఇప్పుడు మాత్రం అలా తప్పించుకోవటానికి వీల్లేదు, చెప్పి తీరాల్సిందే అని అన్నది.
అబ్బా అర్థం చేసుకోవే, అందరి ముందు చెబితే నువ్వు ఫీల్ అవుతావేమో అందుకే చెప్పటం లేదు అని అన్నాడు. ఆమె భయంగా, అంటే అంత భయంకరంగా నేను ఉన్నప్పుడు నువ్వు చూసావా అని ఫేస్ అంతా కూడా ఒక రకంగా పెట్టుకుని అనటంతో, లేదులే అప్పుడు కూడా నువ్వు చాలా క్యూట్గా ఉన్నావులే అని నవ్వుతూ ఉండటంతో, సరే మరి ఇంకేంటి పర్వాలేదు చెప్పు అని భార్గవి కూడా ఫోర్స్ చేయటంతో, తప్పదా చెప్పాల్సిందేనా అని సాగదీస్తూ అడుగుతాడు. తప్పదు చెప్పాల్సిందే అని అందరూ కూడా కోరస్ ఇవ్వటంతో ఇక తప్పక సరే చెబుతాను అని అంటాడు. అబ్బా ఎన్ని రోజులకు చెబుతాను అంటున్నాడు నా మొగుడు అంటూ అతనికి ఎదురుగా కింద కూర్చొని అతని వైపే ఆత్రంగా కళ్ళు పెద్దవి చేసుకొని ఏమి చెబుతాడా అని చెవులను అతనికి అప్పగించేసి మరీ చూస్తూ ఉంటుంది భార్గవి. అబ్బా ఎంత ఆత్రమో అందరికీ వినాలి అని అని అందరి వైపు ఒకసారి చూస్తాడు భార్గవ్. అందరూ కూడా భార్గవిలానే తను ఏం చెప్తాడో అని వినాలి అని ఆతృతగా తన వైపు చూస్తూ ఉంటారు. సరే సరే ముందు నేను చెప్తాను, కానీ నా చెల్లి బావని చెప్పమను అని సాత్విక్ భాషితని అడగటంతో, అబ్బా మా లవ్ స్టోరీ ఏముంది బావా, కాలేజీలో కలిశాము, నా ప్రేమ గురించి తనకు చెబితే తను అవును కాదు ఏమీ రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్గా ఉంది. ఆ తర్వాత ఓకే హాస్పిటల్లో ఇద్దరం జాయిన్ అయ్యాం. అక్కడ కూడా నేను నా ప్రేమ గురించి ఆమెకు చెప్తూనే ఉన్నాను. అప్పుడు కూడా తను సైలెంట్గానే వెళ్ళిపోతుంది తప్ప నోరు తెరిచి ఏ రోజు కూడా తన మనసులో నా మీద ఉన్న ప్రేమ గురించి చెప్పలేదు. తన ఆలోచన మొత్తం నీ గురించి అని తెలిసి నీకు నా చెల్లికి ముడి పెట్టేయాలి అని చూస్తే చివరికి మాకే తెలియకుండా మీరిద్దరు ప్రేమించుకుంటున్నారు అని మాకు అర్థమయ్యింది. దాంతో నీ గురించి ఆలోచన వదిలేసి తన మీద నాకు ఉన్న ప్రేమను అర్థం చేసుకుని తన మనసులో ఉన్న ప్రేమను నాకు చెప్పింది. అది కూడా ఇదిగో ఈ ఆకాష్ మామలాగానే మనసులో ప్రేమ ఉన్నా కూడా బయటకు చెప్పలేదు అని గుర్రుగా చూస్తూ భాషితాన్ని చూస్తూ ఉంటాడు. నరేష్ భార్గవ్ వీపు మీద ఒక్కటి పీకి, రేయ్ నీ ప్రేమ గురించి చెప్పమంటే అందరి కాపురంలో నిప్పులు పోస్తున్నావా, ముందు నీ విషయం చెప్పు అని అనటంతో, సరే చెబుతాను తప్పదు కదా, ఇదిగో నేను చెప్పిన తర్వాత భార్గవి నువ్వు మాత్రం నా వైపు కోపంగా అస్సలు చూడకూడదు, ముందే చెప్తున్నాను అని అన్నాడు. అబ్బా ఎన్నిసార్లు చెప్తారు, ఎందుకు కోపంగా చూస్తాను, కొంపదీసి ఒకవేళ ఎవరూ చూడకూడని పొజిషన్లో అయితే నన్ను చూసి అప్పటి నుంచి నేనే మీ భార్యగా అనుకున్నారా అని అనుమానంగా భార్గవి అడగటంతో చిచి చిచి అని ఫేస్ అంతా కూడా వికారంగా పెట్టి, అటువంటి ఆలోచనలు నీకు ఎలా వస్తాయే, నేను ఏమీ అలా చూడలేదు, అందరూ చూసే విధంగానే నార్మల్గానే చూసే, చూశాను. కాకపోతే కొంచెం డిఫరెంట్లే అని అప్పటి రోజులను తలుచుకుని తల వెనక చేతిని పెట్టుకొని అన్నాడు భార్గవ్. అబ్బా ఏమిట్రా ఈ ఊరించటం, త్వరగా చెప్పు అని శ్రీధర్ అనటంతో సరే సరే చెప్తున్నాను అని అందరి వైపు ఒకసారి చూసి, అదిగో మా అత్త ఉంది కదా స్వరూప అంటూ ఆమె వైపు వేలు పెట్టి చూపించి, మా అత్త ఇదిగో నా పెళ్ళాన్ని వీధంతా తిప్పించి తిప్పించి చీపురు దెబ్బలు కొడుతూ ఉన్నప్పుడు నేను నా పెళ్ళాన్ని చూశాను అని చెప్తాడు తలదించుకొని ఓర్గా భార్గవి వైపు చూస్తూ ఉన్న భార్గవ్.